లోక్సభ ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి సందేశాన్ని ఇంటింటా చేరవేయడంలో కృషి చేసిన బీజేపీ కుటుంబ సభ్యులకు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, బీజేపీ ఎంపీ అభ్యర్థి గడ్డం నాగేష్ కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం జిల్లా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నెల రోజుల పాటు మండుటెండలో కార్యకర్తలు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కనుంది అని భవిష్యవాణి చెప్పారు.
ఎక్కడ ఎటువంటి పార్లమెంటు పరిధిలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తమ విధులను కూడా సమర్థవంతంగా నిర్వహించినటువంటి సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు తప్ప మిగతా అంత ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం, ప్రజలు ఏ రాజకీయ పార్టీ మిగతా రాజకీయ పార్టీలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా నీతిగా నిజాయితీగా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపినందుకు ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ రకంగానైతే భారతీయ జనతా పార్టీని నిండు మనస్తో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గోడం నగేష్ గారిని పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ నిండు మనస్తో ఆశీర్వదించిండ్రో, భవిష్యత్తులో కూడా మీ సహకారం ఈ రకంగానే ఉండాలని ప్రత్యేకంగా మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు వాస్తవాలను ప్రజలకు చెప్పే విధంగా ప్రయత్నం చేసినందుకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు నిన్న జరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ ప్రక్రియ, ఆదిలాబాద్ పార్లమెంటు స్థానం రేపు తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ఆదిలాబాద్ పార్లమెంటు భారీ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. రేపు వచ్చేటటువంటి జూన్ నాలుగవ తేదీ నాడు వచ్చేటటువంటి విజయానికి, గెలుపుకు కష్టపడ్డటువంటి నా కుటుంబ సభ్యులైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, సహకారం అందించిన నరేంద్ర మోడీ గారి అభిమానులకు మేమున్నాం, ధర్మాన్ని కాపాడడంలో మా వంతు పాత్ర కూడా ఉంటుందని మాకు అండగా ఉండి మద్దతిచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.